విశాఖవాసులకు అహోబల జీయర్ స్వామివారి ఆహ్వానం. డిసెంబర్ 7 నుంచి విశాఖపట్నంలో ప్రముఖ ఆధ్యాత్మిక ఆచార్యులు త్రిదండి చిన్నజీయర్ స్వామివారు నిర్వహించే గీతా జయంతి వేడుకల్లో పాల్గొనవలసిందిగా త్రిదండి అహోబల జీయర్ స్వామి ఆహ్వానిస్తున్నారు. ఆదివారం విశాఖ వచ్చిన ఆయన సీతమ్మధారలో గల వర్మ కాంప్లెక్స్ పాత ఈనాడు ప్రాంగణంలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ సుమారు 7 సంవత్సరాల తర్వాత చిన్నజీయర్ స్వామి విశాఖ ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారన్నారు. విద్యార్థులకు, ఉద్యోగులకు, మహిళలకు మంచి ఉజ్వల భవిష్యత్ రావాలి అనే సంకల్పంతో 5 రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహిస్తున్నారన్నారు. విశాఖ పరిధిలో పలు పాఠశాలల విద్యార్థులకు భగవద్గీత శ్లోకాలు నేర్పించి వారితో డిసెంబర్ 11న భగవద్గీత పారాయణం చేయించటం జరుగుతుందన్నారు. ఈ వేడుకల్లో ప్రతిరోజు ఉదయం చిన్నజీయర్ స్వామివారి ప్రవచనం, అనంతరం తీర్థగోష్ఠి, సాయంత్రం సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ, స్వామివారి ప్రవచనం జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమాల్లో శ్రీరామ పాదుకా సేవ, సామూహిక పూజలు, నేత్ర విద్యాలయ విద్యార్థులచే సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయని తెలియచేశారు. ప్రతిరోజు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం తదియారాధన ఏర్పాటు చేశామన్నారు. ఈ వేడుకల్లో విశాఖవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొనవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నారు. ఈ పర్యటనలో వికాస తరంగిణి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఎంఎస్ఎస్ఆర్ వర్మ, వారిజ కమిటీ సభ్యులు ఎంఎస్ రాజు, సాతులూరి రామానుజం, పిఎస్ఎన్ రాజు, వారిజ వేద పాఠశాల ఆచార్యులు ముడుంబై శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు విశాఖ పాత ఈనాడు బంగళాలో ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లో గీతా జయంతి పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ దాని ముందుగా 7వ తారీఖు ఉదయం నుంచి సాయంకాలం ప్రతిరోజు భగవద్గీత మీద ఉపన్యాస కార్యక్రమాలు ఉంటున్నాయి. అందులో మనిషి గొప్ప విద్యని పొందాలి అనుకుంటే ఆ రహస్యాన్ని తెలియజేసే విద్యని రాజవిద్య, రాజగుహ్యం అంటారు. ఆ రహస్యమైన విద్య గురించి స్వామివారు ప్రసంగించబోతున్నారు. విశాఖపట్నం, అలాగే పక్కనే ఉన్నటువంటి ఆ జిల్లాల వాళ్ళు శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం, వీరందరూ కూడా ఈ భాగ్యాన్ని పొంది తరిస్తారు అని ఆహ్వానిస్తున్నాం. వికాస్ తరంగిణి అలాగే స్థానిక వారిజ విద్యాలయ నిర్వాహకులందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ గీతాజ్యోతి పారాయణ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలి అని అందరికీ శుభాహ్వానం పలుకుతున్నాం. ప్రతిరోజు విచ్చేసిన భక్తులకి ఉదయం తీర్థగోష్ఠి ఉంటుంది, బాలభోగ ప్రసాదం ఉంటుంది, మధ్యాహ్నం రాజభోగం ఉంటుంది, సాయంకాలం ప్రసాద వితరణ ఉంటుంది. అన్నిటికంటే విశేషించి స్వామివారి ప్రసంగం కూడా ఉంటుంది. అందరూ తప్పక విచ్చేసి మీ జీవితాన్ని చరితార్థం చేసుకుంటారని భావిస్తూ జై శ్రీమన్నారాయణ. నేత్ర విద్యాలయ అని మన చిన్నజీయర్ స్వామివారు మనకి ఇక్కడ విజయనగరంలో ఇదివరకు ఉండేది. ఇప్పుడు మనకి విశాఖపట్నంలో భీమిలి అంటారు, వారిజ అని పేరు. అక్కడ సుమారు 144 మంది విద్యార్థులు ఇప్పుడు చదువుతున్నారు. చిన్న ఎల్కేజీ నుంచి 10th వరకు అక్కడే వారందరికీ ఉచిత విద్యని, భోజనాలు, వస్త్రాలు అన్నింటినీ మనమే అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. విశేషించి ఇందులో 10వ తరగతి ఉత్తీర్ణులైన వారందరికీ కూడా కళాశాల హైదరాబాద్లో ఉండేది. ఇప్పుడు ఇక్కడున్న ప్రాంతంలో ఉండే పిల్లలందరికీ కూడా సౌకర్యానికి వీలుగా ఇక్కడే జూనియర్ కళాశాలను కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి డోనర్స్ ద్వారా ఒక బిల్డింగ్ కూడా నిర్మాణం అవుతోంది. రేపు రాబోయేటటువంటి సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ కాలేజీ కూడా ఇక్కడే ఆరంభం కాబోతోంది. ఇక వారికి కలిగే భవిత అంటారా, కేవలం చదువే కాకుండా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి వీలుగా జీయర్ స్వామి వారు ల్యాప్టాప్స్ మీద వాళ్ళందరూ చదువుకునేలాగా, వాళ్ళకంటూ ఒక స్క్రైబ్ లేకుండా పరీక్షలు రాసే ఒక విధానాన్ని వాళ్ళకి నేర్పించారు. దాంతోపాటుగా ఆటలు చాలా ముఖ్యం. ప్రతి వ్యక్తి చదువుతోనే వాడు గొప్పవాడు కావాలి అనుకోవడం తప్పు. ప్రతి వ్యక్తిలో ఒక ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభని వెలికి తీసేవారే గురువు. అందుకే స్వామివారు ఆటల్ని ప్రోత్సహిస్తూ పిల్లల్ని విదేశాలకి పంపించారు. అంటే ఇక్కడ కేంద్ర స్థాయి, మనం ఇక్కడ ఈ స్థాయి గ్రామ స్థాయి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి, అలాగే జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి దాకా ఈ పిల్లలు వెళ్తూ ప్రథమ బహుమతుల్ని గెలుచుకోవటం, అంటే సువర్ణ పతకాలు, అలాగే రజత పతకాలు, కాంస్య పతకాలు కూడా తీసుకొచ్చి మన దేశానికి ఒక మంచి పేరుని తీసుకొస్తున్నారు. ఇక వాళ్ళకి ఉద్యోగాలు అంటారా, ఎంతోమంది బ్యాంక్ రికవరీ ఆఫీసర్స్గా ఉన్నారు, అలాగే కొంతమంది ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు, ఎంతోమంది ఎన్నో వివిధ రంగాల్లో, ఒకరు అధ్యాపక స్థానాల్లో ఉన్నారు. ఇలా ఎందరో మంచి మంచి స్థానాల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా వివాహాలు చేసుకుని మొన్న వాళ్ళ పిల్లలతో మన ఆశ్రమంలో స్వామివారిని చూడడానికి కూడా వచ్చారు. అందరూ చాలా హాయిగా ఉన్నారు. దీనికంతా కారణం ఏంటంటే స్వామివారి ఒక్క మాటని విని ప్రోత్సహించేటటువంటి మన వికాస్ తరంగని, అలాగే వారితో అనుబంధంలో ఉన్న భక్తులందరి యొక్క సహకారమని నేను భావిస్తూ, అలా ప్రోత్సహించే మీ అందరి సేవ చూడండి. ఏదో అంటారు కదా, గోరంత దీపం కొండంత వెలుగని. మీరు చేసే చిన్న సేవ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతుంది. అలాంటి సేవ చేసే వారందరికీ కూడా కార్తీక దామోదరుడికి పెట్టే దీపం యొక్క ఫలం అంతా వచ్చుగా కానీ మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ.